చిన్నతనం నుండే విద్యార్థిని విద్యార్థులు జూడో కరాటే నేర్చుకోవడం వల్ల ఆత్మరక్షణతో పాటు క్రమశిక్షణ, ఏకాగ్రత పెరిగి మంచి ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని గ్యాస్ట్రో ఎంటరాలజీ డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ ఎదురుగా హుస్సేన్ ఖాన్ బిల్డింగ్ లో మాస్టర్ షకీల్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్యాస్ట్రో ఎంటరాలజీ డాక్టర్ శంకర్ శర్మ హాజరై జూడో క్రీడను ప్రారంభించారు. అనంతరం క్రీడల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నతనం నుండి పిల్లలకు క్రీడలపై ఆసక్తి ఉన్న పిల్లలను గుర్తించి తల్లిదండ్రులు క్రీడల్లో చేర్పించాలని అన్నారు. క్రీడల్లో రాణించి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉంటారని తెలిపారు. ప్రస్తుతం ఉన్న తరుణంలో చిన్నతనం నుండే సెల్ ఫోన్లకు అలవాటు పడి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారని తెలిపారు. అలా కాకుండా క్రీడల్లో ఉండే విధంగా తమ పిల్లలను తీర్చిదిద్దాలని కోరారు.
సార్ ఇక్కడ చూడండి సార్, ఒక్కసారి అంటే ఉండండి సార్.
సౌండ్ ఆఫ్ చేయాలి, ఫ్యాను.
ఆ ఫ్యాన్ ఆఫ్ చేయనా?
సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
భాష భాయ్, ఆ ఫ్యాన్ ఆఫ్ చేయి.
అట్లే ఉండండి సార్. రెడీ? Okay sir. చూడాలి సార్, తలెత్తండి సార్. సార్
అది ఆఫ్ చేయాలి, వీడియోలో అదే వస్తుంది సౌండ్.
డెమో డెమో కట్టి తీయవు, జపాన్ తీయవు.
సార్ సార్ అట్లే ఉండండి సార్, ఒక్క ఫోటో సార్. చేపెట్టండి సార్ మళ్ళీ ఒకసారి.
ఆడి
ఓకే సార్.
అంటే వీడే అవకాశం ఇచ్చి పడుతున్నాడే వాళ్ళు.
ఆడ మోటార్ సైకిల్ ఉంటే ఆడ.
మూమెంట్స్ ఉంటాయి అన్నమాట.
మామూలు రియల్ ఫైట్ కాదు.
రియల్ ఫైట్ కాదు, ఓన్లీ డెమో.
ఓకే, ముందే పట్టుకొని ఇస్తారా అట్లా?
మామూలుగా క్యాచ్ చేసినప్పుడు ఎట్లా చేయాలనేది.
ఓకే ఓకే.
కొంచెం ఇక్కడ.
ఈరోజు ఇక్కడ స్థానిక కొత్త బస్ స్టాండ్ ఎదురుగా ఉండే హుస్సేన్ ఖాన్ బిల్డింగ్లో ఈ జూడో మాస్టర్ షకీల్ గారి ఆధ్వర్యంలో జూడో గేమ్స్ ఓపెనింగ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
చేసిన చేసిన
ఈ జూడో గేమ్ అనేది కూడా one of the Olympic game, martial arts. ముఖ్యంగా స్పోర్ట్స్లో, మార్షల్ ఆర్ట్స్లో మనం ఎందుకు ఎంకరేజ్ చేయాల్సి వస్తున్నది అంటే ఈ చిన్నపిల్లల్లో క్రమశిక్షణ పెంచడము, ఏకాగ్రత పెంచడం అనేది చాలా అవసరమైంది.
చేసిన సెల్.
ఇప్పట్లో ఆధునిక యుగంలో మేము చిన్నగా ఉన్నప్పుడు ఊహించలేదు సెల్ ఫోన్ అనే ఒక మహాభూతము అది వస్తుందని. ఎందుకంటే అది ఎంత ఉపయోగపడుతుందో, దాన్నే ఇంగ్లీష్లో డబుల్ ఎడ్జ్డ్ స్వోర్డ్ అంటారు. అంటే ఒక కత్తిని కూరగాయలు కట్ చేసుకోవడానికి వాడచ్చు, మెడగోయడానికి కూడా వాడచ్చు. కాబట్టి దాన్ని ఏ రకంగా వాడుకుంటున్నారు అనేది ముఖ్యము. ఈ మధ్యన సెల్ ఫోన్ అడిక్షన్ విపరీతమైపోయింది. సరే, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ధనవంతులు, ఆఫీసర్లు, ఉద్యోగులు, అటెండర్లు, ఎవరు చూడు పనివాళ్ళు, ఎవరు చూడు సెల్ ఫోన్కు బానిసలైపోయినారు. కానీ ఈ సెల్ ఫోన్ అనేది ఎవరి చేతిలో పడితే ఎక్కువ ప్రమాదం ఉందంటే చిన్న పిల్లల చేతిలో సెల్ ఫోన్ పడి, ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు ఇలాంటి వాటిలో. ఎందుకంటే పోర్నోగ్రఫీ కూడా చాలా ఎక్కువైపోయింది. యూత్ కూడా ఈ మధ్యన గంజాయికి అలవాటు అయిపోయి మన రాష్ట్రంలో, దేశం మొత్తం మీద కూడా. ఎందుకంటే ఈ గంజాయి అనేది వివిధ రూపాల్లో అమ్ముతున్నారు, మనం కనుక్కోలేము ఎవరు గంజాయి తెస్తున్నాడు, ఏ రకంగా తెస్తున్నాడు అనేది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అత్యాచారాలు చేస్తున్నారంటే గంజాయికి బానిసలయ్యే. అంటే ఇది చాక్లెట్ల రూపంలో అట్లా రకరకాల మాయా మాయాజాలంతో వస్తున్నది ఈ గంజాయి అనేది. అమ్ముకునే వాళ్ళకు కూడా వాళ్ళకి ఏమాత్రం కంపంక్షన్ అంటే వాళ్ళు ఇది చేయకూడదనే జ్ఞానం కూడా లేదు. కాబట్టి మనం ఎప్పుడైతే కనీసం స్మార్ట్ ఫోన్ అడిక్షన్ కొంతవరకు ఖచ్చితంగా స్పోర్ట్స్లో పిల్లలను పార్టిసిపేట్ చేపిస్తే వాళ్ళు ఆ టైంలో ఉన్నా కానీ ఈ స్మార్ట్ ఫోన్ నుంచి దూరంగా ఉంటారు. అదొకటి. ఇంకొకటి ఏమంటే వీళ్ళకి హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. అదే పనిగా మేము వచ్చినప్పుడల్లా వీళ్ళకు ఫ్రూట్స్, బిస్కెట్స్, వాటర్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే శుభ్రమైన నీళ్లు తాగాల. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు చాలా ఎక్కువవుతాయి ఈ సీజన్లో. ముఖ్యంగా దోమకాటుకు గురైనారంటే మలేరియా, డెంగీ, మెదడువాపు వ్యాధులు దోమల వలన వస్తాయి. ఈగల వలన, కంటామినేటెడ్ వాటర్ వలన టైఫాయిడ్, కలరా, విరేచనాలు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ వస్తాయి. కాబట్టి శుభ్రమైన కాచి చల్లార్చిన నీళ్ళనే తాగమని చెప్తున్నాము. ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ తినాలని చెప్తున్నాము. ఎందుకంటే ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
ఉమ్.
ఇట్లా ఇట్లా రెండు చేతులతో ఇట్లా చూపించు
ఆ, చూపెట్టండి, ఇక్కడ చూపెట్టండి.
రైట్ సార్, చూడండి సార్.
చూపించు కనపడడంలే.
ఆ, అటు ఉండండి, అటు ఉండండి, చూడండి, ఇక్కడ చూడండి.
రైట్ సార్, ఓకే సార్, ఇది కరెక్ట్.
అట్లే ఉండండి.
Okay sir.
అందరు ఇక్కడ చూడండి.
సే అందరు చూడండి ఇట్లా. Okay sir, next.
ఉండు, కొంచెం పట్టుకో, ఇది దగ్గర కొంచెం దూరంగా జరగండి ఒకరికొకరు.
Diet, healthy diet. మిలక మంచిగా చింతపండు.
పట్టుకో, కొంచెం ఉండండి, ఇట్లా నిలబడండి.
ఇట్లా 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 నిలబడండి.
నేను చివర పట్టుకుంటానులే సార్. చూడండి సార్, రెడీ మాస్టర్. అట్లే ఉండండి. Ready master. Okay sir.
Okay, thank you, thanks a lot sir.
తడి కూడా అవుతుంది సార్.
అదే అదే
మాస్టర్ తుమార్ టీంకు బులావే సార్. ఇధర్ आओ जी, थोड़े दिन इधर సార్. కొంచెం రెడీ. ఓకే, అట్లే ఉండండి. Okay sir.
పిల్లలు, చిన్న పిల్లలు.